Hey guys, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ ముందుకైతే వచ్చాను. ప్రస్తుతం ఏపీలో రైతులందరికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి వీళ్ళు రైతులకి ఇరవై వేల రూపాయలు కల్పిస్తామని అయితే చెప్తున్నారు. ఇంతకుముందు మనకి వైఎస్ఆర్ రైతు భరోసా పేరు కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అయితే ఇస్తున్నారు. అందులో కేంద్రం ఆరు వేలు, రిమైనింగ్ అనేది ఏపీ గవర్నమెంట్ అయితే ఇస్తుంది. ప్రస్తుతం మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరికీ ఇరవై వేల రూపాయలు అని అయితే చెప్పారు. ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత దీని గురించి సో అండ్ సో what అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తామని అయితే చెప్పారు. ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి రైతులందరికీ ఇరవై వేల రూపాయలలో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు కలుపుకొని రిమైనింగ్ పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతులందరికీ జమ చేస్తారు. ఎప్పటి నుంచి వస్తారు ఏంటి అనేది దీని గురించి అఫిషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తానే మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి వెళ్ళి రీడ్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. వీడియోని అయితే లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు.